ఖాళీగా ఉండి ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తూ ఉంటే ప్రితిక్ జైపూర్ జువెలరీ కలెక్షన్ అయితే నాకు కంటబడింది. సో జైపూర్ జ్యువెలరీ అనేసరికి పిచ్చెక్కిపోతాను, అదేంటో తెలీదు చిన్నప్పటి నుంచి. అదేంటో ఆ మెటల్ చూస్తేనే నాకు బాగా నచ్చేస్తుంది. కొంచెం సిల్వర్లో వచ్చి డార్క్ సిల్వర్లా వస్తుంటాయి కదా, అలాంటివి అనమాట. ఇది వచ్చేసి నేను పట్టీలు అయితే తీసుకున్నానండి. నాకు చాలా ఇష్టం పట్టీల కలెక్షన్, నా దగ్గర చాలానే ఉంది సిల్వర్వి. బట్ ఇది కూడా తీసుకుందాం చూద్దాం అసలు అనుకున్నాను. ఇక్కడైతే వాళ్ళ వెబ్సైట్ లింక్స్ అవన్నీ కూడా ఇచ్చారు. డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ప్రితిక్ డాట్ ఇన్ అనమాట, పిఆర్ఈటిటిఐక్యూ అనమాట. సో ఇది జ్యువెలరీ ఎలా ఉంటుందబ్బా అని నేను చాలా కళ్ళు అయితే కన్నాను. బట్ ఓపెన్ చేశాక నాకు అర్థమైంది ఏంటి అని అంటే ఇవి చాలా తేలిగ్గా ఉన్నాయి. అర్థమైపోయింది. అదేంటంటే కొంచెం ప్లాస్టిక్ టైప్లోనేదో మిక్సింగ్ వచ్చినట్టుంది అనుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఇదిగోండి పూస కూడా ఒకటి వచ్చేసింది. బట్ ఓకే ఓకే ఆరు వందల పది రూపాయలు అయితే ఛార్జ్ చేశాడు వీటి కోసం అని చెప్పేసి. ఒకదానికొకటి జాయింట్ అయిపోయాయి, జాగ్రత్తగానైతే తీస్తున్నాను. కార్డ్ బ్యాక్ సైడ్ జ్యువెలరీ ఎలా కేరింగ్గా చూసుకోవాలి అనేది కూడా ఇచ్చారండి. వాటర్ తగలకూడదంట, స్విమ్మింగ్కి వెళ్ళినప్పుడు అసలు పెట్టుకోకూడదు. మళ్ళీ ఇది పెట్టుకున్న తర్వాత క్లీన్ సాఫ్ట్ క్లాత్తోని వైప్ అవుట్ చేసి జాగ్రత్తగా ఒక బాక్స్లోని పెట్టమన్నాడు, క్లోజ్డ్ బాక్స్లోని. అలాగే డైరెక్ట్గా పర్ఫ్యూమ్స్ కానీ బాడీ లోషన్స్ కానీ తగలకూడదు, కెమికల్స్ తగిలితే ఇది కలర్ చేంజ్ అయిపోతుందంట. సో ఇంకెందుకండి ఇవన్నీ చెప్తే, నాకైతే అనిపించింది ఆరు వందల పది రూపాయలు వేస్ట్ అనిపించింది. కానీ ఏం చేస్తాం, కొనుక్కున్న తర్వాత పెట్టుకోక తప్పదు కదా. పెట్టిన తర్వాత నాకు అనిపించింది బా భలే కనిపిస్తుంది కాలు నిండుగాను, ఇలాంటివి సిల్వర్ అయితే కంపల్సరీ చేయించుకోవాలి అనుకుంటున్నాను. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.